సంతు, ఇప్పటికే మించిపోయింది ఏం లేదు, నాకు వెళ్ళాలనిపించట్లేదు.
ఓసే, ఇంకో ఫోర్ అవర్స్లో ఫ్లైట్ ఉంది, వన్ అవర్లో మనం స్టార్ట్ అవ్వాలి. ఈ టైంలో వెళ్ళాలని లేదంటావేంటి? అయినా ఇంకో సిక్స్ మంత్స్లో వస్తా అన్నానా? అక్కడో సిక్స్ మంత్స్ ఉంటా, ఇంతలో నీ ప్రాజెక్ట్ అయిపోద్ది, ఇద్దరం కలిపి ఇండియా వచ్చేయచ్చు.
ఆ తర్వాత సిక్స్ మంత్స్ ఓకే, మరి ఫస్ట్ సిక్స్ మంత్స్ ఎలా? మనం అనుకున్నంత ఈజీ కాదు సంతు.
ఇప్పుడు నాతో మాట్లాడాలనిపించింది అనుకో, కాల్ చేయొచ్చు, ఎనీ టైం మెసేజ్ చేయొచ్చు. నన్ను చూడాలనిపిస్తే ఫేస్ టైం ఉంది. అండ్ నేను ఇంకా నేను గట్టిగా హగ్ చేసుకుని నీ దగ్గర రావాలనిపించింది అనుకో, ఫ్లైట్ వేసుకుని అమెరికా వచ్చేస్తా.
నువ్వు వస్తానంటే రానిస్తారు మరి. సంతు, ఫస్ట్ ఫోర్ డేస్ బాగానే ఉండిద్ది, తర్వాత ఫిఫ్త్ డే నువ్వు వీడియో కాల్ ఆవలించినావు అనుకో, ఆ నెక్స్ట్ నుంచి నేను కాల్ చేయగలనా?
బాను, ఈ చిన్న చిన్న మూమెంట్స్ మిస్ అవుతాం కరెక్టే, కానీ లాంగ్ డిస్టెన్స్లో ఉండి దూరంగా ఉంటేనే కదా మన ప్రేమ ఎంత గట్టిదో తెలుస్తుంది.
తెలుస్తుంది తెలుస్తుందిలే. అయినా నన్ను వదిలేసుకొని దాన్ని తగులుకున్నావుగా ఆ చందుని, అదే నా భయం.
ఏంటి మ్యాటర్ ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్తున్నట్టుంది. అయినా excuse me, for your kind information, నువ్వు వెళ్ళిపోయాక నేను చందుని తగులుకోలేదు, నువ్వు మళ్ళీ తిరిగి వచ్చాక నేను చందుకు ఓకే చెప్పా. అండ్ నా అంతటెళ్ళి నేను నేను చందుకు I love you చెప్పలేదే, నువ్వు నన్ను ఫోర్స్ చేయడం వల్ల నేను చందుకు ఫోర్స్గా ఓకే చెప్పా.
ఓహో, నా ఫోర్స్ వల్ల. మరేంటో చందు నా క్రష్, చందు నా చైల్డ్హుడ్ ఫ్రెండ్, చందు నా ఎవ్రీథింగ్, అందుకే నా ఎంగేజ్మెంట్ రింగ్ ఇలా తొడిగావు.
హలో, నువ్వు ఇంకా ఫోర్ అవర్స్లో వెళ్ళిపోతున్నావు, నువ్వు బాధగా ఉండాలి, మూడు మార్చుకో, కోపంగా ఉన్నావు.
అంటే నేను ఏడిస్తే చూడాలనుకుంటున్నావా? అయినా నేను ఇప్పుడు ఏడుస్తున్నా కదా, తర్వాత నేను వెళ్ళిపోయాక నువ్వు ఏడుస్తావు కదా, అప్పుడు చెప్తా.
ప్లీజ్ రా, అర్థం చేసుకో. ఇంకొక ఫోర్ అవర్సే నువ్వు నాతో ఉండేది, వన్ అవర్లోనే స్టార్ట్ అయిపోవాలి. నువ్వు ఇంకా ఏం తినలేదు, బట్టలు కూడా ప్యాక్ చేసుకోలేదు, దా తిందాం.
నేనేం తినను,
ప్లీజ్ రా, కొంచెం తిను.
ఫ్లైట్లో తింటా. నువ్వు చేసిన పాపం మధ్యాహ్నం తినడానికే కష్టంగా ఉంది.
నా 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 పప్పుని అవమానిస్తావా నువ్వు? రేపు అమెరికా వెళ్ళిన తర్వాత సంతు నీ పప్పుని మిస్ అవుతున్నాను ఏడుస్తావు చూడు, అప్పుడు అర్థమవుతుంది నీకు.
ఆహా, అవునా?
సరే వెళ్దామా, బట్టలు ప్యాక్ చేసుకుంది కానీ దా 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 దా. బాయ్ బాను, టైంకి తిను, జాగ్రత్తగా ఉండు. I miss you.
పోవాలంటావా?
పోవాలి కదా, దా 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 దా.
మిస్ అవుతా సంతు.
ఆ? బాను, నువ్వేంటి వెళ్ళలేదా?
నిన్ను వదిలేసి ఎట్లా వెళ్తా అనుకున్నావు?
అది కాదు బాను, ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యో ఫ్లైట్ ఏమైనా క్యాన్సిల్ అయిందా? ఏమైంది అసలు?
పంది ఫెలో, వదిలేసి ఉంటావా నువ్వు? నాకు ఈ హాఫ్ అన్ అవర్ ప్రాణం పోయినట్టుంది, వెళ్ళలేను సంతు.
బాను, అది కాదు, మనం కంపెనీ వాళ్ళకు ఓకే చెప్పేశాం, ఇప్పుడు అక్కడ ఏం ప్రాబ్లం అవ్వదా?
నేను మాట్లాడతా వాళ్ళతోని. I can't leave you Santhu, నేను వదిలిపెట్టలను, పోను.
సరే.